హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే బబుల్ ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళని దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి.
అది చూడు, చూడు ఎలా చూస్తున్నా నిన్ను. పైకి చూడు అక్క.
అంటే ఇక్కడ బబుల్ కానీ ఈ birds ఏం చేస్తాయంటే ఫస్ట్ దూరం నుంచి చూస్తాయి అనమాట. ఏదైనా కొత్త ఫేస్ కనిపిస్తే వీళ్ళ వల్ల నాకేమన్నా హాని ఉందా లేదా అని చూస్తాయి అనమాట.
ఇంకంతే, ఇంక అక్కడి నుంచి దిగడం రాదు, ఇంకా ఎలాడుతూ ఉంటుంది అలా. ఎవరో ఒకళ్ళు వచ్చి ఎవరో ఒకళ్ళు పట్టుకోవాలి ఇప్పుడు దాన్ని.
అలా కాసేపు గమనించిన తర్వాత ఓకే వీళ్ళ వల్ల నాకేం థ్రెట్ లేదు, నన్ను ఏం చేయరు, నాకు వీళ్ళ వల్ల ఏమి హాని జరగదు అన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తాయి అనమాట. కాకపోతే ఇక్కడ నుంచి బబుల్కి దిగడం రాదు, అందుకని అలాగే చూస్తుంది వెళ్ళాలని ఉన్నా కూడా. వెళ్ళినా కూడా ఎక్కువసేపు ఉండవన్నమాట. సరే ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి.
లెగిసి నువ్వు చేయి పెట్టు వస్తుంది. అదిగో.
మొత్తం మీద దిగిందనమాట. దిగినా కూడా ఎక్కువసేపు ఉండవు అనమాట ఇవి ఫస్ట్లో. ఇంకా అలా వెళ్ళింది కదా, కాసేపు దానికి ఎక్సైట్మెంటో లేకపోతే భయమో ఏదో అనమాట. అంటే కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నారు, మరి ఇంకేం చేస్తారో ఆ తర్వాత అన్న హడావుడు అనమాట. ఇదంతా అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఎగురుతుంది అనమాట. ఎగిరి ఇల్లంతా కాసేపు తిరిగిన తర్వాత ఇంకా ఫైనల్గా ఏం జరుగుతుందో ఒకసారి చూడండి మళ్ళీ. ఫైనల్గా ఇదన్నమాట జరిగింది. హ్యాపీగా కూర్చొని <laughs> తింటుందన్నమాట. అంటే ఇంకా అలవాటు అయిపోయింది. ఒక 1-2 అవర్స్ పడుతుంది. ఈలోపు మనం దగ్గరికి వెళ్తే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే పట్టుకొని పీకిని అంటే ఇంకా బ్లడ్ వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి అదండి బబుల్ వీడియో. మీకు కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అన్నట్టు బబుల్ కూడా ఏదో చెప్తుందంట, మీకు వినండి.
అబ్బాయి చుట్టాలంటే ఏదో భలే భలే పెడుతుంది, కొత్త కొత్త భలే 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 ఉన్నాయి అసలు టేస్ట్ మాత్రం. మీరు మాత్రం మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. బాయ్.